నమస్తే అండి, నేను rajak. మరోసారి చిరంజీవి గారిని రాజకీయాల్లోకి తీసుకొచ్చేస్తున్నాను. నేను గత 10 ఏళ్ళకి వింటున్నా చిరంజీవి గారికి రాజ్యసభ ఇవ్వబోతున్నారు, ఇవ్వబోతున్నారు, ఇవ్వబోతున్నారు అని చెప్పేసి. 2014 నుంచి ఏదో ఒక టైంలో అది బీజేపీ వాళ్ళు కావచ్చు, లేదంటే వైసీపీ వాళ్ళు కావచ్చు, తర్వాత జనసేన పార్టీ నుంచి కూడా రాజ్యసభకి వెళ్ళబోతున్నారు, రకరకాల ప్రచారాలు అయితే చేశారు. ఇప్పుడు మరోసారి దాన్ని తెరపైకి అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే ఇటీవల బీజేపీలోకి కొంతమంది వెళ్ళారు, టీడీపీలోకి కొంతమంది వెళ్ళారు. ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, అదేవిధంగా వైసీపీ నుంచి బీదా మస్తాన్ రావు గారు కావచ్చు, అదేవిధంగా ఇంకో ఆయన కూడా బయటకు రావడం జరిగిందనమాట. అయితే సానా సతీష్ కను, అదేవిధంగా సానా సతీష్ గారి కను, అదేవిధంగా మన ఆర్ కృష్ణయ్య గారికి, బీదా మస్తాన్ రావు గారికి ఆల్రెడీ ఇచ్చేయడం అయితే జరిగింది. వాళ్ళు కొంతమంది టీడీపీ నుంచి పోయినారు, కొంతమంది బీజేపీ నుంచి పోయినారు. అయితే ఏంటంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ మెంబర్షిప్కి రెజిగ్నేషన్ ఇచ్చినారన్న వెంటనే, మరి అదేంటో నాకు తెలియలేదు, ఆమోదం వెంటనే అయితే వచ్చేసింది అనమాట. వెంటనే ఆమోదం రావడంతో ఇప్పుడు మరోసారి చిరంజీవి గారి పేరును తెరపైకి తీసుకొచ్చారు. గత 2 వారాలుగా మీరు చూసినట్టయితే కనుక చిరంజీవి గారికి రాజ్యసభ రాబోతుంది అనేది కొంతమంది మాట్లాడుతున్న మాట. అప్పుడు అందరూ అనుకున్నారు కాదేమో కాదేమో, అవునేమో అవునేమో అని చెప్పేసి. కొన్ని మీడియా సర్కిల్స్లో కూడా విపరీతంగా ప్రచారం చేశారు. ఇటీవల మనందరికీ కూడా తెలిసిందే, ఎవరు ఏబిఎన్ డిబేట్లో మన అద్దంకి దయాకర్ గారిని కూర్చోబెట్టి ఆ రోజు మన టి శివశంకర్ గారు కూడా గట్టిగా వేసుకున్నారన్నమాట. ఇది మీకేమాత్రం కూడా భావ్యం కాదు, మినిమం ఎథిక్స్ ఉండాలి, వాల్యూస్ ఉండాలి. మనం మాట్లాడుతున్నామంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదని ఆ రోజు చెప్పారనమాట. అయితే ఇప్పుడు మరోసారి తెరపైకి తీసుకొస్తున్నారు విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత. ఈ రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి చిరంజీవి గారికి మరోసారి రాజ్యసభకి తీసుకెళ్ళబోతున్నారు అనేది వార్త యొక్క సారాంశం. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, చిరంజీవి గారు ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పారు, నేను రాజకీయాల నుంచి పూర్తిగా దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్పేసి. తన దగ్గర రాజకీయాల గురించి ప్రస్తావించినప్పుడు కూడా తను చెప్పారు, నేను ఇంకా రాజకీయాల గురించి మాట్లాడే ప్రయత్నం కూడా చేయనని. అదేవిధంగా మీ అందరికి గుర్తుండే ఉంటుంది, లాస్ట్ వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో కూడా చిరంజీవి గారికి రాజ్యసభ పంపించబోతున్నారని, అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచే ఆయన పంపించేదానికి అవకాశాలు వ్యూహరచన జరుగుతుందన్నట్లుగా అప్పుడు ప్రచారం చేశారు. అప్పుడు కూడా చిరంజీవి గారు నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను రా బాబు అని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా దాన్ని ఆపలేదు. ఇక ఇప్పుడు మరోసారి స్టార్ట్ అయిందండి. ఒకటి, చిరంజీవి గారికి రాజ్యసభ వెళ్ళడం వల్ల ఆయనకి ఏమన్నా కొత్త మణిహారం ఏమైనా వచ్చి పడిద్దా ఆయన మెడలో అంటే కాదు. అసలు నిజం చెప్పాలంటే ఆయన రాజ్యసభకు వెళ్ళడం కూడా పెద్ద యూజ్ కూడా లేదు. ఆల్రెడీ ఆయన కేంద్ర మంత్రిగా పర్యాటక శాఖకి సంబంధించి చేసినటువంటి టూరిజం మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి కేంద్ర మంత్రిత్వ శాఖలో. అలాంటి వ్యక్తి ఇప్పుడు మరోసారి కొత్తగా వెళ్ళి ఏదో ఒక శాఖలో దాంట్లో కేంద్ర మంత్రిగానో లేకపోతే రాజ్యసభ మంత్రిగానో లేకపోతే ఆ మంత్రిగానో ఈ మంత్రిగానో కొత్తగా చేసేదేం లేదు. చిరంజీవి గారికి రాజ్యసభకు పంపించడం వల్ల మహా అయితే మెగా అభిమానులు అయితే నిజం హ్యాపీగా ఫీల్ అవుతారు, అది మాత్రం వాస్తవం. బట్ చిరంజీవి గారు నాకు తెలిసి సుముఖత చూపించినట్టు ఎక్కడా కూడా కనిపించలేదు. ఆయనకి రాజకీయాలు అంటే ప్రస్తుతానికైతే అంత ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం రాజకీయాలు ఉంటామో ఆటోమేటిక్గా ప్రత్యర్థుల నుంచి ఎదురుదాడి మొదలవుతుంది. ఎక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు వరకైతే లోకల్ పార్టీస్ వరకే ఉండేది, మరి ముఖ్యంగా వైసీపీ టార్గెట్ చేసేది చిరంజీవి గారిని. ఒకవేళ ఆయన రాజ్యసభ మెంబర్ అయితే కనుక బీజేపీ పార్టీ నుంచి ఇంకా కాంగ్రెస్ అటాక్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి నేను ఆ మాట కూడా అంటున్నా, లేకపోతే ఆ మాట కూడా అనాల్సిన పని అయితే లేదు. అయితే కాంగ్రెస్ అయితే అటాక్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఒకవేళ చిరంజీవి గారు బీజేపీ పార్టీ నుంచి రాజ్యసభ మెంబర్ ఎలక్ట్ అయితే మాత్రం బీజేపీ పార్టీకి ఏమైనా యూజ్ ఉందేమో కానీ చిరంజీవి గారికి మాత్రం ఎలాంటి యూజ్ లేదు. రెండోది ఏంటంటే ఇక్కడ ఇంకో తలనొప్పి రావడానికి అయితే అవకాశం ఉంది. ఒకవేళ చిరంజీవి గారు నిజంగా ఒకవేళ వెళ్ళాలనుకుంటే మాత్రం ఇంకో తలపోటు ఉంది. ఆ తలపోటు ఏంటంటే జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంలోనే భాగం. జనసేన పార్టీ నుంచి pawan kalyan గారు ఆ పార్టీ అధ్యక్షుడు. ఇప్పుడు ఆయన చిరంజీవి గారు బీజేపీ పార్టీకి వెళ్తే కనుక అది ఒక రకమైన ఎక్కడో చీలికని తీసుకురావడానికి అయితే అవకాశం ఉంటుంది. pawan kalyan గారు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో కావచ్చు, లేదంటే ఆయన వేసేటటువంటి వ్యూహాల్లో భాగాలు కావచ్చు, అదేవిధంగా పొత్తులు ఎత్తుల విషయంలో కావచ్చు, లేదంటే రేపు ఈ రోజు కాకపోయినా రేపటి రోజున ఏదైనా బీజేపీతో ఒక చిన్న ఇష్యూ వస్తే కనుక, చెప్తున్నా Politics లో ఎప్పుడు కూడా శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. బీజేపీతో అయినా రేపొద్దున డిఫరెన్సెస్ రావచ్చు, లేదంటే టీడీపీ పార్టీతోనైనా డిఫరెన్స్ రావచ్చు, మళ్ళీ ఎల్లుండు వైసీపీ పార్టీతో నేను కలవచ్చు, లేదంటే వైసీపీ వచ్చి జనసేన పార్టీతో కలవచ్చు. అలాంటి రోజున చిరంజీవి గారు రాజ్యసభ నుంచి మెంబర్ అయితే కనుక నెక్స్ట్ 5 years ఆయన అదే పోస్ట్లో ఉంటారు కాబట్టి, రాజ్యసభ పదవీ కాలం 6 సంవత్సరాలు, సో 6 సంవత్సరాలు ఉంటాడు కాబట్టి ఇబ్బంది అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి చిరంజీవి గారు రాజ్యసభ మెంబర్గా వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ వెళ్ళినా కానీ అవన్నీ కూడా తెలియని తలపోట్లు అనమాట. సో అందుకోసం చెప్పేసి కొంతమంది, ఎందుకంటే చిరంజీవి గారు గురించి pawan kalyan గారి గురించి పదే పదే రాజ్యసభ మెంబర్షిప్ గురించి మాట్లాడడానికి రీజన్ ఏంటంటే pawan kalyan గారిని చేద్దామని, pawan kalyan గారిని టార్గెట్ చేయడానికి ఈజీ అవుతుంది అనమాట. మీ అంటే చిరంజీవి గారి మీద ఆయన భుజం మీద తుపాకీ ఎక్కిపెట్టి pawan kalyan గారిని కాల్చొచ్చు అనేది ఉంది. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి pawan kalyan గారు అంటే నచ్చదు. అదే బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకి వైసీపీ పార్టీ అంటే విపరీతమైన ఇష్టం. ఎక్కడ దాకా ఎందుకు, నిన్న చిట్టిబాబు గారు వయసులో పెద్ద ఆయన, ఏదో జుట్టు వచ్చి ఉంటుంది కదా, ఆయన మెగా ఫ్యామిలీ గురించి కావచ్చు, ఆయన బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త అంట, బీజేపీ పార్టీ తరపు నుంచి స్పోక్స్ పర్సన్ కూడా మాట్లాడతాడంట. మరి అలాంటి పర్సన్ బీజేపీతో ఒక పక్క pawan kalyan గారి పొత్తులో ఉంటే ఆ వ్యక్తి అలా మాట్లాడుతున్నాడు కదా, సో దాన్ని వాళ్ళు కంట్రోల్ చేయట్లేదు కదా, ఇలాంటి టైంలో డిఫరెన్స్ వస్తాయి కదా. సో వీటన్నిటిని బట్టి చూస్తే ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే చిరంజీవి గారు రాజ్యసభకి వెళ్ళకపోవడం మంచిది. దాన్ని ఒకవేళ బీజేపీ పార్టీ ఇనిషియేట్ తీసుకొని ఆయనకి ఆఫర్ చేసినా సరే చిరంజీవి గారు మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే జనసేన పార్టీకి కావచ్చు, కేడర్కి కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, వేరొక పార్టీ రావడం ఏదైతే ఉందో అది ఇబ్బంది అనమాట. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చిరంజీవి గారు అసలు రాజకీయాలు వద్దనుకున్న తర్వాత పూర్తి స్థాయిలో చాలామంది అడిగారు, మీరు ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారంటే నా సంపూర్ణ మద్దతు నా తమ్ముడికే, నా తమ్ముడు పార్టీకి అని చెప్పేసి పలుసార్లు చెప్పారనమాట. అంటే ఈ రోజుకి కూడా చిరంజీవి గారిని కాంగ్రెస్ మ్యాన్గా వాళ్ళు చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తుంటారు. కాబట్టి వీటన్నిటి దృష్ట్యా చెప్పేది ఏంటంటే చిరంజీవి గారికి రాజ్యసభ ఇస్తున్నారు అనేది ఒక స్పెక్యులేషన్ మాత్రమే. చాలామంది కవలం చేస్తున్నారు, గత 10 ఏళ్ళుగా జరుగుతుంది. లాస్ట్ టర్మ్ మొత్తం కూడా చేశారు వైసీపీ పార్టీ నుంచి వెళ్తాడని, ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి వెళ్తాడని చెప్పారు. అంతకుముందు కూడా రకరకాల వార్తలు అనమాట, యాక్టివ్ Politics కి వచ్చేస్తాడు పవన్ కళ్యాణ్ చిరంజీవి గారని. అవన్నీ జరగవు, చిరంజీవి గారు రాజకీయాల్లోకి రావడం కష్టం. ఒకవేళ వస్తే మాత్రం ఆయన నడవడిక ఈసారి వేరేగా ఉంటుంది అనమాట, అన్నిటికీ సిద్ధమై వస్తాడు. లాస్ట్ టైం దెబ్బతిన్నట్టు ఈసారి దెబ్బతినే ప్రసక్తి అయితే ఉండదు. ఒకవేళ వస్తే మాత్రం జనసేన పార్టీ నుంచి రావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటాను. ఒకవేళ రాజ్యసభ మెంబర్ అయితే కనుక జనసేన పార్టీ నుంచి పంపిస్తే బాగుంటుందని చెప్పేసి నాకు ఒపీనియన్. అంతే తప్ప బీజేపీ పార్టీ నుంచి పంపించడం వల్ల రాబోయే రోజుల్లో ఇబ్బందులే తప్ప మనకి వచ్చేటటువంటి లాభాలు శూన్యం. ఒకవేళ చిరంజీవి గారు వెళ్తే బీజేపీ లాభపడిద్దాం కానీ కొంతమేర జనసేన పార్టీకి నష్టం జరుగుతుంది. సో ఆ తప్పు చిరంజీవి గారు చేయరని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.